హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈ ఎండాకాలంలో ఎక్కువగా మజ్జిగ తీసుకుంటూ ఉంటాము. అయితే ఎప్పుడూ రొటీన్గా తీసుకునే ప్లెయిన్ మజ్జిగ కాకుండా ఈ విధంగా మసాలా మజ్జిగ చేసి చూడండి, ఎన్ని గ్లాసులు తాగుతారో లెక్కే ఉండదు. మరి ఆ మజ్జిగ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఒక ఇంచు అల్లాన్ని, అలాగే రెండు పచ్చిమిర్చిని, కొన్ని కరివేపాకు ఆకుల్ని వేసుకున్నాను. అంటే ఒక రెమ్మ దాకా వేసుకున్నానండి. ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర, అలాగే నాలుగైదు గరిటెల వరకు కూడా కమ్మని చికెన్ పెరుగుని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అరచెక్క వరకు కూడా నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఆ తర్వాత వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నప్పుడు మనకి కమ్మటి పెరుగు, గడ్డ పెరుగు తీసుకోవటం వల్ల వెన్నపూస కూడా వస్తుంది. దాంట్లోకి కొంచెం నీళ్లు పోసి తొలిపి పోసుకున్నాను. ఆ తర్వాత నాలుగైదు గ్లాసుల వరకు కూడా మంచినీళ్ళని పోసుకోవాలండి. ఇక్కడ ఈ మజ్జిగ అనేది మరీ చిక్కగా ఉండకూడదు, అలాగే మరీ పలచగా ఉండకూడదు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మసాలా మజ్జిగ అనేది రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.